నంద్యాల ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డిపై తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి ఆగ్రహం వ్యక్తం చేశారు. నా ఇంటి పేరు బైరెడ్డి ఉంటే నీకు వచ్చిన నష్టం ఏంటి అని ఈ సందర్భంగా వారు ప్రశ్నించారు. నా అత్తమామలకు భర్తకు లేని బాధ నీకెందుకు అని ప్రశ్నించారు. బైరెడ్డి వంశం గురించి మాట్లాడే స్థాయి నీది కాదు అని ఈ సందర్భంగా హెచ్చరించారు. నన్ను రెచ్చగొడితే నువ్వు తల ఎత్తుకోలేకుండా చేస్తా అని ఈ సందర్భంగా శబరి హెచ్చరించారు. పూర్తి వివరాలను మనం మనం డాక్టర్ బైరెడ్డి శబరి మాటల్లోనే తెలుసుకుందాం.
ఐదు సంవత్సరాల క్రితము ఆయన కనపడలే, ప్రచారం చేయలే. ఆయనకి ఇచ్చినారు సీటు, గెలిచినాడు. రెండున్నర లక్షల మెజారిటీతో గెలిచినాడని నిన్న అన్నాడు. మరి రెండున్నర లక్షల మెజారిటీతో గెలిచుంటే ఆయన ఏం అభివృద్ధి చేసినారు? రెండున్నర లక్షల మెజారిటీతో నిన్ను నమ్ముకొని ప్రజలు ఓటు వేశారు. మరి మీరు ఏం చేశారు నంద్యాల పార్లమెంటుకి? ఆ మీరు అవుట్డేటెడ్ అప్డేటెడ్ గురించి మాట్లాడొద్దండి. ఎవరు అవుట్డేటెడ్? రౌడీజం చేస్తే అప్డేటెడా? ఈరోజు ఏ మీసాలు తిప్పుకుంటా కూర్చుంటే అప్డేటెడా? ఆ మీసాలనే పెరగడానికి నేను వచ్చిన. ఎవరు అప్డేటెడ్ ఎవరు అవుట్డేటెడ్ అనేది ఇంకో పది ఓ నెలలో తెలిసిపోతుంది. ఎందుకంటే నిజంగానే అప్డేటెడ్ అని ఆయన అనుకుంటే మరి మీ ఎంపీ సీటు త్యాగం చేయనా ఈ ఒక్క రోజు అంతే. మీ ఎంపీ సీటు త్యాగం చేసి వాళ్ళకి ఎవరైతే మీసాలు తిప్పుతున్నారో వాళ్ళకి పాపం దిక్కు లేకుండా పోయింది. ఎమ్మెల్యే నిన్న అంటాడు, ఎమ్మెల్యే ఎవరైనా సరే నేనే ఎమ్మెల్యే అభ్యర్థిని ఇక్కడ, నేనే ఎమ్మెల్యేని అని అంటాడు. ఇది ఇచ్చే విలువ. పాపం ఆ సుధీర్ గారికి చెప్పండి, ఆయన పరిస్థితి కూడా పాత ఎమ్మెల్యే ఆర్థర్ గారు చొక్కా విప్పి తన్నినాడు ఒక దళిత ఎమ్మెల్యేని. అదే పరిస్థితి ఆయనకు కూడా రాబోతుంది. ఇప్పుడే గుర్తించి పాపము ఆయన వెనక్కి పోతే, కడపకు పోతే బాగుంటుంది. ఎందుకంటే ఇది రౌడీల రాజ్యము, గెలవరు. కానీ ఈ పది రోజుల్లో చుక్కలు చూపిస్తాడు అంతే నేను చెప్పేది.